11 సంవత్సరాల పాటు ఎటువంటి అధికారం లేకపోయినా, ఎటువంటి అనుభవం లేకపోయినా, ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఆయన ఈరోజు రాష్ట్రంలోనే కాదు దేశం మొత్తం కూడా తన వైపు చూసే విధంగా పార్టీని మలుచుకున్నటువంటి ఒక మహాశిల్పి పవన్ కళ్యాణ్ గారు. ప్రతి ఒక్క కార్యకర్త నాకేమొస్తుంది, నాకు మన నాయకుడు మన కోసం ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి కూటమితో కలిసి ఈరోజు రాష్ట్రాన్ని, మన ఆంధ్ర రాష్ట్రాన్ని మరో బీహార్ మన పవన్ కళ్యాణ్ గారు. దీనికోసమైనా మన ఆంధ్రులందరూ కూడా ఆయనకి మనం, నేను మొట్టమొదటి సభ జరిగినప్పుడు మంగళగిరిలో జరిగినప్పుడు అప్పుడు వచ్చాను ఇక్కడ బాపట్ల, వేమూరు ఈ మొత్తం తిరిగేప్పుడు తెలిసి భేదాలు లేకుండా మంచిగా మాట్లాడుకుంటూ ఉంటారు. కార్యకర్తలందరూ కూడా అదే విధంగా మంచి చేశారా చెడు చేశారా తీసి పక్కన పెట్టండి. నాయకులు వస్తుంటారు, పోతూ ఉంటారు, కానీ విభేదాలు లేకుండా
వెళ్ళినా నిరంతరం నీ వెంటే మేము ఉంటాం, నువ్వు పోరాటం, ఈ పోరాటంలో మేము సమిధులవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ గెలుపుకి ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారు నిలబడేలాగా చేసింది జన సైనికులు, వీర మహిళలు. కాబట్టి ఇన్నాళ్ళు పోరాట ఉత్సవాలు చేసుకున్నాం. పోరాడుతుంది ఏ ప్రభుత్వం కూడా చేయనటువంటి దాష్టికాలు మన ప్రభుత్వం మన మీద చేస్తే, మన సభలకు స్థలాలు ఇచ్చిందని ఊళ్ళనే కూల్చివేస్తే ఇప్పడం గ్రామానికి ఎలాంటి పరిస్థితి తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి మీ అందరికీ తెలుసు. దానికి కారణం కేవలం మన సభకు పొలాలు ఇచ్చారన్న ఒకే ఒక కారణంతో. అట్లాంటి గడ్డు పరిస్థితుల్లో కూడా ఘనంగా మన ఆవిర్భావ దినోత్సవాలు మనం జరుపుకున్నాం. పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతోటి, స్థానికంగా ఉన్నటువంటి జనసైనికుల సహాయ సహకారాలతోటి ఇవాళ విజయోత్సవం జరుపుకోబోతున్నాం. కలిసి పోరాడాం కాబట్టి కలిసి ఈ ఉత్సవాన్ని జరుపుకోవడానికి మనందరం ఆ వేదిక మీద ఉండి మనం ఏ స్థానంలో పవన్ కళ్యాణ్ గారిని చూడాలి అనుకున్నామో ఆ స్థానాన్ని మనం చేరేంత వరకు ఇంకా నీ వెంట మేము ఉన్నామని చెప్పేసి ఆయనకు భరోసా ఇవ్వడానికి ప్రతి ఒక్కళ్ళు తరలిరావాలని చెప్పేసి ఈ వేదిక సాక్షిగా మీ అందరికీ ఆహ్వానం అందిస్తున్నాను. అలాగే వచ్చే ప్రతి ఒక్కళ్ళు, అంటే మీకు ఇంతకన్నా ఎక్కువ మాట్లాడడం బాగోదు, ఈ వేదిక సాక్షిగా బాగా కడుపు నిండా తిన్న తర్వాత ఎంత ఇష్టమైన పదార్థం పెట్టినా అబ్బా తినలేకపోయానే, ఖాళీ లేదు, మనసులో ఇష్టం ఉన్నా కడుపులో ఖాళీ లేదు అన్నట్టు. పెద్దలందరూ మాట్లాడితే నేను ఎక్కువ మాట్లాడితే ఎవరికి ఎక్కదు. కాబట్టి రేపు సభని విజయవంతం చేయడానికి మీరు ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా కదలిరండి. మీకు కావాల్సినటువంటి సౌకర్యాలు ఏమైనా ఉంటే స్థానికంగా ఉన్నటువంటి నాయకులు తెలియజేయండి. మీకు స్తోమత ఉంటే మీతో ఒక 10 మందిని తీసుకురండి. వాళ్ళని బాధ్యతాయుతంగా జాగ్రత్తగా మళ్ళీ తిరిగి తిరిగి ఇళ్లకు చేర్చడానికి మీ సహాయ సహకారాలు అందించండి. ఎస్పెషల్లీ వీర మహిళలు, మగవాళ్ళు ఎక్కడైనా అటు ఇటు అయ్యారేమో కానీ మీరు మాత్రం సేరెగ్గట్టి జగన్ తొడగొట్టారు. మీ అందరికీ హ్యాట్స్ ఆఫ్. ప్రతి ఒక్కరికి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ కూడా. అలా రాయపాటి అరుణ మాట్లాడుతుంది అని రాయపాటి అరుణ ఒక్కదానికి పేరు వచ్చిందేమో తెలియదు కానీ నాలాంటి వాళ్ళు ఎంతో మంది బయటకు తెలియకుండా పవన్ కళ్యాణ్ గారు గెలవాలి, వైసీపీ ప్రభుత్వం దిగిపోవాలి అని చెప్పేసి వీధి వీధి పోరాడి కూటమి తరపున నిలబడేటువంటి ప్రతి నాయకుడు గెలవడానికి మీ అందరూ సాయశక్తులా ప్రయత్నించారు. కాబట్టి ఈ విజయం మీ అందరిది, ఈ విజయోత్సవ వేడుక మీ అందరికీ అంకితం పవన్ కళ్యాణ్ గారి తరపున. రాబోయే రోజుల్లో మనం సాధించబోయే ఇంకా ఘనమైన విజయాలకు ఇది వేదిక. ఎక్కడ ఉంది మీ జనసేన? వార్డు మెంబర్గా కూడా గెలవలేదు మీ జనసేన. రెండు చోట్ల ఓడిపోయాడు మీ నాయకులు అన్న వాళ్ళందరికీ చెంప మీద కొట్టినట్లుగా ఇదిగో ఇక్కడ ఉంది జనసేన చూడు అని చెప్పేసి మన విజయోత్సవ వేదిక మీద చూపిద్దాం.